ఐకాన్ స్టార్ allu arjun ఇంటి మీద నిన్న కొంతమంది దాడి చేసినటువంటి నేపథ్యంలో తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు revanth reddy గారు ఆ దాడిని ఖండించారు. అయితే revanth reddy మాత్రం ఐకాన్ స్టార్ allu arjun పేరు ప్రస్తావించకుండా సినీ ప్రముఖుల ఇళ్ల మీద దాడిని ఖండిస్తున్నాను అంటూ ఆయన ట్వీట్ పెట్టినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఒక వార్త సర్వత్రా చర్చనీయాంశంగా అయితే మారింది. Revanth reddyకి allu arjun పేరు పలకడం కూడా ఇష్టం లేదని, allu arjun పేరు పలకడానికి revanth reddy విముఖత వ్యక్తం చేస్తున్నారు అన్నట్లుగా ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జనసేన పార్టీ అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, నిన్న ఐకాన్ స్టార్ allu arjun ఇంటి మీద దాడి జరిగింది. అంటే అక్కడ కొంతమంది వచ్చి ధ్వంసం చేసేందుకు కూడా ప్రయత్నం చేశారు. అయితే దాన్ని తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy ఖండించారు. సినీ ప్రముఖుల ఇళ్ల మీద దాడి జరగడం అనేది నేను ఖండిస్తున్నాను, ఇది దారుణం అంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. శాంతి భద్రతలకి విఘాతం కలగకూడదు తెలంగాణలో అంటూ ఆయన చెప్తూనే revanth reddy పేరు ప్రస్తావించడం మాత్రం ఆయన చేయడం లేదు. ఏంటి అంటే కావాలనే revanth reddy allu arjun పేరు ప్రస్తావించకుండా ఉన్నాడు, ఆ ట్వీట్ చేశాడని, అసలు allu arjun పేరు ప్రస్తావించడానికే revanth reddy విముఖత వ్యక్తం చేస్తున్నాడు అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. ఏంటి అసలు నిన్న ఘటనను మనం ఎలా చూడాలి?
నిన్న ఘటనకి సంబంధించిన దానికంటే ముందు ఒక మాట మాట్లాడుకుందాం మనం. ఎంత అధికారంలో ఉన్నవాళ్ళు కావచ్చు, ఎంత పేరు ప్రఖ్యాతులు ఉన్నవాళ్ళు కావచ్చు, ఎంత డబ్బున్న వాళ్ళు కావచ్చు, అహం తలకెక్కిందనుకోండి కాలం నేల అంటించేస్తుంది.
ఎగ్జాక్ట్లీ.
గత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పెద్ద ఉదాహరణ. నేను ముఖ్యమంత్రిని, ఈ రాష్ట్రానికి ఏదో రాజుని, నా చట్టాలు అన్నీ నేను చేతులు తీసుకుని ఏం చేసినా జరిగిపోద్ది, మళ్ళీ నేనే వస్తాను, 30 ఏళ్ళు నేనే ఉంటాను, ప్రజలకు ఏదో భిక్షం కింద వేసేస్తున్నాను పథకాలు, కాబట్టి నేను అత్యద్భుతంగా పాలన చేసేస్తున్నాను, ఇదే పాలన అని చెప్పి ఒక గర్వం తలకెక్కి ఎంత విధంగా వ్యవహరించాడో అతనికి ప్రజలు ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడ కూర్చోబెట్టారు. కృష్ణ గారు నేనేమంటున్నాను, ఇది ప్రజాస్వామ్య దేశం, ఎవడో శాశ్వతం కాదు. ఈ కుర్చీ శాశ్వతం, ఈ డబ్బు శాశ్వతం, ఈ పేరు ప్రఖ్యాతి శాశ్వతం, ఈ అధికార శాశ్వతం.
నీ అధికారం శాశ్వతం.
ఇటువంటి మాటలు మాట్లాడుకుంటే నవ్వుతారు ప్రజలు. సరైన సమయంలో సరైన తీర్పు ఎప్పుడు ఇస్తూ ఉంటారు. సరే, ఆ విషయాన్ని పక్కన పెడితే ఇప్పుడు జరుగుతున్న విషయం, సరే సంధ్యా థియేటర్ దగ్గర ఇష్యూ జరిగింది. ఖచ్చితంగా ఆ రోజున మనం అందరం అనుకున్న బాధ ఏంటంటే ఈ మీటింగ్ allu arjun గారు రెస్పాండ్ అయితే బాగుండేది, వెంటనే వెళ్ళి పలకరించితే బాగుండేది అనేటువంటి విషయం అందరికీ సహజంగా కలుగుతుంది. అదే revanth reddy గారు కూడా అసెంబ్లీలో మాట్లాడారు, అక్కడికి వెళ్ళి పలకరించాలి కదా అనే టైప్లో అతనికి విషయం తెలిసినా కూడా థియేటర్లోనే ఉన్నాడు అనేటువంటి కూడా కొన్ని ఆధారాలతో వాళ్ళు చూపిస్తున్నారు. allu arjun గారు ఏమంటారు ప్రెస్ మీట్ పెట్టి, నాకు అసలు ఆ తర్వాత రోజు ముందు నెక్స్ట్ డే వరకు కూడా నాకు తెలియదు విషయం. నేను వెళ్దామని ఇమీడియట్గా బయలుదేరేటప్పటికి మా లాయర్లు అందరూ కూడా లీగల్ ఇష్యూస్ అని వెళ్ళొద్దన్నారని చెప్పి ఈయనది కవర్ చేసుకుంటున్నారు. మొత్తానికి ఇష్యూ నడుస్తుంది. చట్ట ప్రకారంగా ఎవరికి ఏం జరిగింది, ఎవరో తప్ప ఎవరిదో ఒప్ప అన్నది చట్టం చూసుకుంటా ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
సరే, ఇదే ఇష్యూని ఇంకా రాష్ట్రంలో ఇంకేదే ఇష్యూ లేనట్టుగా తెలంగాణ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ప్రస్తావించడం, దాని మీద చర్చోపచర్చలు. ఇప్పుడు అత్యంత అత్యంత పెద్ద సమస్య ఏదన్నా ఉందంటే తెలంగాణకి సంధ్య థియేటర్ ఇష్యూ అన్నట్టుగా ఒక హైప్ క్రియేట్ చేసుకుని ఒకటి చేస్తున్నారు. నేను ప్రజల తరపున మాట్లాడుతున్నా, రాష్ట్రంలో ఇంకే సమస్యలు లేవా?
ఎగ్జాక్ట్లీ.
ఖచ్చితంగా మీరు నేను అనే కాదు, మానవత్వం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఆ రోజు థియేటర్ జరిగిన ఘటనలో రేవతి అనే మహిళ మరణించడానికి అందరికీ కూడా చాలా బాధేసింది. దాంతోపాటు 9 ఏళ్ల కుర్రోడు, ఎంతో భవిష్యత్తు ఉన్న కుర్రోడు, ఈ రోజు బ్రెయిన్ డెడ్ తోటి ప్రాణాపాయ స్థితిలో ఉండి కొట్టుమిట్టాడుతున్నాడు. ఏంటి అతని భవిష్యత్తు? ఏంటి అంత డబ్బులు ఇస్తే మాత్రం ఏంటి అతను నిజంగా పాపం కోలుకుని బయటకు రావాలి, ఆరోగ్యంగా మళ్ళీ తిరిగి రావాలి. జరిగిపోయిన ఘటన ఎలాగే తీసుకురాలేం, ఆ మనుషులు తీసుకురాలేం. కానీ ఆ అబ్బాయి అయినా మంచి భవిష్యత్తు ఉండాలి, ఆరోగ్యంగా కుదుట పడాలని మనం కోరుకుంటాం. సరే, మన చేతిలో లేనిది జరుగుతుంది. సరే, ఇక్కడ నుంచి ప్రభుత్వం ఆదుకుంటుంది, వివిధ సంస్థలు ఆదుకుంటున్నాయా, లేకపోతే allu arjun గారికి సంబంధించి వెనకాల నుంచి వీళ్ళు కూడా ఫైనాన్షియల్గా చేస్తున్నారా అన్నది జరుగుతుంది. సరే, నేను ఏమంటున్నాను కృష్ణ గారు, ఇది రాష్ట్రంలో ఒక ఇష్యూ కింద అయిపోయిన తర్వాత నిన్న ఒక ఆయన వచ్చి ప్రెస్ మీట్ పెట్టాడు. ఇప్పుడు గురువింద గింజ ఉంటుంది, దాని కింద మచ్చ ఉంటుంది, దాని మచ్చ ఏంటో దానికి తెలియదంట. అలాగా ఆయన వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పాడు allu arjun గారిని, మీరు బెయిల్ మీద ఉన్నారు, బెయిల్ మీద ఉన్న వ్యక్తి బయటకు వచ్చి అలా ప్రెస్ మీట్లు పెట్టచ్చా మరి అని చెప్పి అంటే మాట్లాడితే అంతవరకు మాట్లాడినా ఓకే అనుకుంది. కొంచెం శృతి మించిపోయి ఏదో వార్నింగ్లు ఇచ్చేటట్టుగాను స్థాయికి మించి, నేను అతను మళ్ళీ కరెక్ట్గా చెప్తాను, అతని స్థాయికి మించి మాట్లాడతా, వార్నింగ్లు ఇస్తా, పైగా మళ్ళీ ప్రాంతీయతత్వాలు ఆంధ్ర తెలంగాణ అనే డైలాగులు మాట్లాడడం. ఎవరు నువ్వు అసలు? నేను అంటున్నాను, తోటి మహిళా పోలీసుల్ని బూతు మాటలు మాట్లాడుతున్నారని చెప్పి సస్పెండ్ అయ్యావు. ఆల్రెడీ సస్పెండ్లో ఉన్నావు. సస్పెండ్లో ఉన్నావు నువ్వు ప్రెస్ మీట్ పెట్టి నీతులు చెప్తున్నావు. అసలు నీకెవడిచ్చాడు హక్కు?
ఎగ్జాక్ట్లీ.
ఖచ్చితంగా తప్పు ఎవరిదైతే వాళ్ళది చట్టం చర్య తీసుకుంటుంది. నువ్వు కూడా బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టడానికి. మరి అతని మీద కూడా పోలీసు అధికారుల సంఘం ఉంటుంది, పోలీసు అధికారులు ఉంటారు, వాళ్ళకు చర్యలు తీసుకోవాలి. ఆల్రెడీ సస్పెన్షన్లో ఉన్నావు నువ్వు, నువ్వు పెద్ద నీతిమంతుడు కాదు. సస్పెన్షన్లో ఉన్నవాడు నువ్వు వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం, పెద్ద పెద్ద ఏమో ఏదో దాని అక్కడ ఏపీలో కూడా ఒకసారి గోరంట్ల మాధవ్ ఇలా తొడగొట్టి మీసాలు వేలేసాడు, అప్పుడు అతనికి ఏదో పదవి ఇచ్చారు. అలా ఏమన్నా రాజకీయాల్లో వచ్చి పదవి పొందాలని ఆశ ఉందా? నేను ఏమంటున్నానంటే అండి, ఈ రోజున ఏ పరిశ్రమ ఇవ్వనటువంటి ఉపాధి కల్పన చేసేస్తున్నది చిత్ర పరిశ్రమ.
ఎగ్జాక్ట్లీ.
అది ఒక వ్యక్తి మీద డిపెండ్ అయి ఉన్నది కాదు, కొన్ని లక్షలాది మంది. ఈరోజు తెలంగాణలో IT పరిశ్రమ ఎంత ఆదాయ వనరు ఉందో చిత్ర పరిశ్రమ కూడా అంత ఆదాయ వనరు, అంత ట్యాక్స్ పేయర్స్ అందరూ ఉన్నారు.
సార్, ఇప్పుడు సంధ్యా థియేటర్ దగ్గర జరిగినటువంటి తొక్కిసలాట ఘటన ఏదైతే ఉందో అది రాజకీయ రంగు అయితే పూర్తిగా పులుముకున్నట్లుగా కనపడుతోంది.
ఖచ్చితంగా, ఎందుకంటే రకరకాల ఊహాగానాలు వచ్చినాయి. ఆ రోజునేమో allu arjun గారు ఒక మీటింగ్లో revanth reddy గారి పేరు మర్చిపోయాడు అని కక్ష ఇతను కట్టు పెట్టుకున్నాడని ఇతను అని బయట ప్రచారాలు, వాస్తవాలు ఏంటి మనకు తెలియదు, ఎందుకనే బిహైండ్ the screen ఏవో ఉంటాయి.
అవును,
అదేవిధంగా ఆయన పేరు పలకడానికి కూడా ఇష్టపడతలేనట్టుగా ఇగోగా ఇతనున్నాడు revanth reddy గారు, అందులో నిన్న ట్వీట్ విషయంలో కూడా సినీ ప్రముఖుడు అన్నాడు కానీ ఇలా అనలేదు అనేటువంటిది ఒక చర్చ అయితే జరుగుతుంది. నేను అంటుంది ఈగోస్ ఎవరికన్నా ఉంటాయి ఈగోస్. నేను అంటుంది ఇష్యూని ఎందుకు డైవర్ట్ చేస్తున్నారు?
ఎగ్జాక్ట్లీ.
రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి. మీ కొడంగల్లోనే revanth reddy గారిని అడుగుతున్నాం మేము, మీ కొడంగల్కి సంబంధించి ఒక మహిళ పాము కాటుతో మరణిస్తే ఆధార్ కార్డు లేదని చెప్పేసి డిలే చేయడం వల్ల మరణించింది. మీరు ఏమైనా స్పందించారా? మీరు అన్నారు కదా అసెంబ్లీలో మానవత్వం లేదా అని. మేము అడుగుతున్నాం, మానవత్వం లేదా ఈ అధికార పార్టీకి? అదేవిధంగా చాలామంది గురుకుల పాఠశాలకు సంబంధించి కొన్ని పిల్లలు చనిపోయారు, దాని మీద ఎందుకు డిస్కషన్ పెట్టట్లేదు? రైతుల ఆత్మహత్యల మీద ఎందుకు డిస్కషన్ పెట్టలేదు? మీరు మంచి చేద్దామనే పెట్టుంటారు హైడ్రా, కానీ ఎంతోమంది పేదలు బలయ్యారు, కొంతమంది గుండెపోటుతో కూడా మరణించారు, తను ఏదో కొన్న ఆస్తులు పోతున్నాయని మూసీ నది ప్రక్షాళన విషయంలో. దాని మీద ఎందుకు మాట్లాడట్లా? మీరు ఉద్దేశం సదుద్దేశమే అవ్వచ్చు, కానీ మరణాలు జరిగినాయా లేదా, వాస్తవమా కాదా? మరి ఇవన్నీ డిస్కస్ చేయాలి కదా. ఓ పక్కనేమో అత్యద్భుతంగా నా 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 పాలనలో తెలంగాణ అద్భుతంగా వెళ్ళిపోతుందని చెప్తున్నారే, మరో పక్కన గత ప్రభుత్వం అంతా నాశనం చేసింది, మాకు ఏం డబ్బులు ఇవ్వలేదు, అందుకనే పథకాలు ఏమేమి చేర్చలేకపోతున్నాం అంటున్నారు. అద్భుతమైనటువంటి ఆర్థిక రాజధాని ఉండి కూడా, నేను అంటుంది ఎంతో డబ్బు ఇచ్చేట ఆది గారు ఆ హైదరాబాద్ ఉండి కూడా, నేను ఏమంటున్నానంటే ఇష్యూస్ ఎందుకు డైవర్ట్ అవుతున్నాయి, ప్రజల సమస్యలు ఎందుకు చర్చకు రావట్లేదు?
అంటే ఈ సంధ్య థియేటర్ దగ్గర ఈ తొక్కిసలాట ఘటన జరిగి కూడా చాలా రోజులు అవుతుంది. ఇన్ని రోజులు స్పందించినటువంటి ఓయూ జేఏసీ
ఎస్, ఆ పాయింట్లోకి వస్తున్నాను. నేనేమంటున్నానంటే అండి, యాక్చువల్గా ఉస్మానియా యూనివర్సిటీ అంటే ఉద్యమాల కేంద్రంగా ఉండేది. ఉద్యమాలకి అది రాష్ట్ర సమస్యలు కావచ్చు, విద్యార్థుల సమస్య కావచ్చు, వాటి మీద పోరాడడానికి అది ఒక ఉద్యమ కేంద్రం. ఎంతోమంది ఉద్యమకారులు దాంట్లో వచ్చారు, కళాకారులు వచ్చారు. ఈ రోజున ఈ ఇష్యూలో ఇన్ని రోజుల తర్వాత allu arjun గారి ఇంటికి వెళ్ళి రాళ్ళు వేసరడం, ఆ పూలకుండీలు పగలగొట్టడం, మా టీవీలో కనపడిన దాని ప్రకారం ఓయూ జేఏసీ. ఏంటి జేఏసీ మీనింగ్ ఏంటంటే కృష్ణ గారు, జేఏసీ అని దేనికి పెడతారంటే ఏదైనా ఒక ఉద్యమానికి సంబంధించి ఒక యాక్షన్ కమిటీ పెట్టుకుని కమిటీలో ఇంత మెంబర్స్ ఉండి దాని మీద పోరాటం చేస్తారు, దానికి ఒక నాయకత్వం ఉంటుంది, పోరాటం చేస్తారు. మీరెవరు ఓయూసీ జేఏసీ?
ఓఈఏసీ మీకు సంబంధం ఏంటి?
సరే, నిజంగా అంటే చనిపోయినటువంటి రేవతి కుటుంబానికి న్యాయం జరగాలంటూ మీరు నిరసన తెలియజేయడంలో ఎవరు అభ్యంతరం చేయరు. కానీ ఆ ఘటన జరిగినటువంటి తరువాత చాలా రోజుల తర్వాత, అది కూడా revanth reddy గారు అసెంబ్లీలో మాట్లాడిన తరువాత ఇప్పుడు ఒక్కొక్కరుగా బయటకు వస్తూ ఉన్నారు.
ఖచ్చితంగా కృష్ణ గారు, ఇది కేవలం ఇంటెన్షనల్గా చేసింది.
ఓకే,
ఖచ్చితంగా దాన్ని పబ్లిసిటీ కోరుకోవచ్చు, లేకపోతే వెనకాల నుంచి కొంతమంది ప్రోద్బలం ఉండొచ్చు.
ఎగ్జాక్ట్లీ.
ఎవరో ఒకళ్ళు నెట్టుతారు కదా, సహజంగా యువరక్తాన్ని నెట్టుతారు, వాళ్ళ భుజాల మీద తుపాకీలు పెడతారు, సహజంగా జరిగేది రాజకీయాల్లో. అటువంటి చేయండొచ్చు. వీళ్ళు వచ్చి ఆ బిల్డప్ కలా కొట్టడం. మరి వ్యక్తిగత దాడులు ప్రజాస్వామ్యంలో కరెక్టా? అంటే మీరు వచ్చిన వాళ్ళకే మీ మీ రాష్ట్రానికి సంబంధించినటువంటి నాయకత్వం మీద నమ్మకం లేదా? వాళ్ళు న్యాయం చేయలేకపోతున్నారు, రేవంత్కి నమ్మకం లేక ఇక్కడికి వచ్చి ధర్నాలు చేస్తున్నారా? ఎన్ని ప్రశ్నలు వస్తాయి కదా. నేను అంటుంది ఆ ఓయూజేఏసీ ఏంటి, లేకపోతే ఏంటి సస్పెండ్ అయిన ఏసీపీ వచ్చి మాట్లాడేది ఏంటి, ఎవడొచ్చినట్టు మాట్లాడేది అసలు?
Allu Arjun గారి మీద కోపంతో వాళ్ళ ఇంట్లో పనిచేస్తున్న వాళ్ళని కాలుతో దన్నటం ఏంటి?
అసలు నేను అంటుంది శృతి మించిపోతున్నారు, నేను అంటే శృతి మించిపోతున్నారు. ఈరోజు అనేక సమస్యలు, అనేక ప్రశ్నలు తెలుస్తున్నాయి కృష్ణ గారు. అంటే ఏంటి, మేము సరే ఘటన జరిగింది, మొత్తం సినీ చిత్ర పరిశ్రమని, చిత్ర పరిశ్రమలో పెద్దల్ని అందరినీ టార్గెట్ చేయడం ఏంటి అంటే ఏంటంటే ఇది మన రాజధాని అని కొన్ని దశాబ్దాలుగా ఎన్టీ రామారావు గారు కానించి, అక్కినేని నాగేశ్వరరావు గారు, డి రామారావు గారి నుంచి అందరూ కూడా ఇక్కడికి వచ్చి పెట్టుబడులు పెట్టి ఇక్కడ స్టూడియోలు కట్టి ఇన్ని రకాలుగా డెవలప్ చేశారు. కొన్ని వేల కోట్లు ట్యాక్సీలు కడుతున్నారు. వాళ్ళ ఉద్దేశం ఏంటి, మనం ఏమన్నా ఇలా ఆస్తులు వదులుకుని వెళ్ళలేరు కదా, మన మాట వింటారు కదా, చచ్చినట్టు మన మాట వినాలి, లేదనుకో మేము ఏదైతే డిమాండ్ చేసామో డిమాండ్ నెరవేర్చాలి, లేకపోతే బెదిరించవచ్చు, భయపెట్టచ్చు, ఒక బ్లాక్మెయిల్ చేసేసి ఇదే ధోరణి అయిపోయింది. అంటే నిజంగా వాస్తవం కదా, ఇక స్టూడియోలు, ఇళ్ళు, ఆస్తులు వదులుకోలేరు.
సార్, ఆంధ్ర తెలంగాణ అనేటువంటి ఫీలింగ్ మళ్ళీ నిన్న ఎందుకు బయటకు వచ్చింది?
ఎస్, అదే అంటున్నాను. ఇటువంటి పని
అంటే ఆంధ్ర వాళ్ళు కడుతున్నటువంటి ట్యాక్స్లు వీళ్ళు తీసుకోవట్లేదా ఈ ప్రభుత్వం?
అబ్బాయి నేను అంటుంది అదే అంటాను. ఇటువంటి అందరూ కాదండి, నిజంగానండి కృష్ణ గారు, తెలంగాణ ప్రజలు అద్భుతమైన ప్రజలు, అద్భుతమైన ప్రజలు.
ఎగ్జాక్ట్లీ. ఎవరు కూడా ఈ మధ్య కాలంలో నిజంగా
ఈ మధ్యకాలం కాదండి, నేను ఇదే తెలంగాణలో, ఇదే హైదరాబాద్లో, హైదరాబాద్ నడిబొడ్డునకు వచ్చిన సమైక్యాంధ్ర ఉద్యమం చేస్తే నేను నా వెనకాల నిలబడింది అందరూ తెలంగాణ బిడ్డలే. వాళ్ళకి తెలుసు సమస్యల పరిష్కారం అవ్వకుండా రాష్ట్రం విడిపోతే చాలా ఎదురెదురు చాలా ఇబ్బందులు గురవుతాం. రాష్ట్ర విభజనకు వ్యతిరేకం కాదు మేము, సమస్యలన్నీ పరిష్కరించి విభజించమన్నాం. నేను అంటుంది తెలంగాణ వాళ్ళు చాలా పోరాట యోధులు అన్న వాళ్ళు ప్రజలు గమనిస్తున్నారు సార్. దేనికైనా
పోరాటాలకు పురిటిగడ్డ సార్ తెలంగాణ.
పోరాట పుట్టిగడ్డ అటువంటి ప్రజలు ఏంటిది, అధికారం ఎందుకు ఇస్తున్నాం వీళ్ళకి, వీళ్ళు దేని గురించి చేస్తున్నారు, వీళ్ళు ఈగో సాటిస్ఫాక్షన్ చేసుకోవడానిక, వీళ్ళు ఆస్తులు పెంచుకోవడానిక ఏంటనేది. అదేవిధంగా ఇలా చిత్ర పరిశ్రమ కూడా ప్రశ్నార్థకంగా ఉందండి. ప్రతి ఎవరు పడితే వాళ్ళ చిత్ర పరిశ్రమ లోకు ఆ చిత్ర పరిశ్రమ అంటే ఎందుకంటే వాళ్ళు అనైక్యత ఉండొచ్చు, లేకపోతే వాళ్ళు కూడా రాజకీయాలుగా విడిపోయి ఉండొచ్చు. ఏదైతే చూసుకుని ఎవరి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఈ సందర్భంగా మాకు నేను కొంతమందితో డిస్కషన్ వచ్చినప్పుడు ఏదోటి డిస్కషన్, ఎందుకు ఎంత మాట ఏడుతో ప్రతి పనికి మాట్లాడుతూ మాట్లాడడం.
అంటే ఇష్యూ మీద మాట్లాడడం తప్పు కాదు, కానీ మొత్తం చిత్ర పరిశ్రమ మీద బ్లేమ్ చేయడం అనేది కరెక్ట్ కాదు కదా.
మరి ప్రాంతీయులు చిత్ర పరిశ్రమ మీద రావడం ఏంటి, మళ్ళీ ఆంధ్ర తెలంగాణ అంటే ఇక్కడ ప్రాంతీయ విభేదాలు ఎక్కడున్నాయి అసలు? ఈ సబ్జెక్టులు ఎక్కడన్నా ఉందా? మనం అందరం ఒకటే అనుకుంటాం. సరే, ఘటన జరిగింది, ఓ కుటుంబంలో మహిళ చనిపోయింది, ఆ బిడ్డ ఏమో పాపం ఇంకా ప్రాణమయ స్థితిలో ఉన్నాడు, న్యాయం జరగాలి, చనిపోయిన ఆవిడని ఎలాగ తీసుకురాలేం, కనీసం ఆ బిడ్డనైనా బతికించుకోవాలనేటువంటి తాపత్రయం అందరిలో ఉంది. అందరూ కూడా ప్రార్థన చేస్తున్నాం మనం, దేవుడిని ఎవరి దేవుడిని వాళ్ళు కోరుకుంటున్నారు, ఆ బిడ్డ బయటికి రావాలి పాపం ఆరోగ్యంగా అని చెప్పేసి అని.
అవును.
ఇక్కడ ప్రాంతీయ తత్వాలు ఎక్కడ వచ్చినాయి, లేకపోతే నేను పేదాదానిగా ఎక్కడ వచ్చినాయి, మళ్ళీ పలానా పరిశ్రమ టార్గెట్ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? నిజంగా ఈ రోజున అదే ఏసీపీ సస్పెండ్ ఏసీపీని అడుగుతున్నాను, ఇదే ప్రజలు ఇక్కడ ఆంధ్ర ప్రజలు ఉన్నారో, తెలంగాణ ఉన్నారో, తమిళనాడు ఉన్నారో, కేరళ ఉన్నారో, ఇది మినీ ఇండియా, ఇక్కడ అందరూ సెటిల్ అయి ఉన్నారు. వాళ్ళందరూ ట్యాక్స్ డబ్బులతో బతికావు కదా నువ్వు, ఆ ట్యాక్స్ డబ్బులు తిని కదా నువ్వు ఈ విధంగా వచ్చి మాట్లాడుతున్నావు అంటే ఎంత ఒళ్ళు కొవ్వెక్కి మాట్లాడుతున్నాడు. నేను అంటుంది ఖచ్చితంగా మాట్లాడతాం, దాంట్లో నో డౌట్. ఎవడైనా సరే ఒక లిమిట్ దాటి కులతత్వాలు పరిధులు దాటిపోయి లేకపోతే ప్రాంతీయ తత్వాలు మళ్ళీ ఆంధ్ర తెలంగాణ విభేదాలు సృష్టించడం ఇటువంటి రెచ్చగొట్టే మాటలు మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా గుణపాఠం చెప్తాం.
పరిధులు దాటకూడదంటారా? ఓకే సార్, ఏంటి అసలు allu arjun గారి పేరు ప్రస్తావించడానికే revanth reddy విముఖత వ్యక్తం చేస్తున్నారా అంటే ఏం చెప్తారు?
అంటే ఇది నిజంగా సోషల్ మీడియా ఇది కూడా జరుగుతుంది. ఆయన పేరు మర్చిపోయినట్టు, పేరు నిజంగా వాంటెడ్గా మర్చిపోయినట్టు allu arjun గారు అదొకటి క్రియేట్ చేశారు. ఇప్పుడు ఈయన ఇంత జరిగినా కూడా అసెంబ్లీలో కావచ్చు, నిన్న జరిగిన ఘటన మీద ట్వీట్ చేయడం మీద కావచ్చు, ఆయన పేరు కూడా ప్రస్తావించకపోవడం అనేది అంటే ఒక యుగోగా ఫీల్ అవుతున్నాడు revanth reddy గారు అనేటువంటి డిస్కషన్ నడుస్తుంది. నా భావన కాదు, డిస్కషన్ నడుస్తుంది. దానికి మనం కూడా ఇది వాస్తవమేమో ఒకరికొకళ్ళు చూపించుకోవడానికి, తమ స్థాయి మేమెంత అని చూపించుకోవడానికి చేసే ప్రయత్నంలో భాగమా అంటే, దాంతోపాటు నేను కృష్ణ గారు ఇవన్నీ మాకొద్దు, మాకు అనవసరం. ప్రజా సమస్యలు డైవర్ట్ చేయడానికి జరుగుతుందా, చాలా కుట్రలు జరుగుతున్నాయి, రాజకీయ కుట్రలు జరుగుతున్నాయి, ఎవడు ఎత్తుగడలు ఆడు చేసుకుంటున్నాడు, తెలంగాణ ప్రజలు కోరుకున్న నిజమైనటువంటి నాయకత్వం కాదు ఇది, వాళ్ళు కోరుకున్న పాలన ఇది కాదు. సంవత్సరం అయిపోయింది, ఎలా కొత్తగా 6 నెలలు 5 నెలలు అవలా, సంవత్సరం దాటిపోయింది. ఇప్పటికే దాన్ని రకరకాల ఇష్యూస్ పెట్టేసి రకరకాలుగా కామెంట్లు చేసేసి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు తొళ్ళగొట్టి మీసాలు మెలేస్తే చూస్తారు. అధికార పక్షం అద్దాల మేడలోకి వచ్చినట్టు గాజు మేడలో చాలా బాధ్యతాయుతంగా వ్యవహరించవలసిన వాళ్ళు ఆ కామెంట్స్ చేసే విషయంలో కావచ్చు, లేకపోతే మాట్లాడే విధానంలో కావచ్చు, పొరపాట్లుగా మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా ప్రజలు ప్రజాక్షేత్రంలో తీర్పు చెప్తారు. అంటే ఈ శాశ్వతం కాదు, మనం అనుకున్నట్టు ఇది ప్రజాస్వామ్య దేశంలో మన రాచరికం కాదు కదా, మన కంటిన్యూస్గా ఇదే చేస్తారు ప్రజలు ఇలాగే ఉంటాం అనుకుంటే కుదరదు. ఖచ్చితంగా ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతారు. నేనేమంటున్నానంటే allu arjun గారి ఇష్యూ కానీ మొత్తం ఈ ఎపిసోడ్లో న్యాయం జరగాలనుకుంటున్నాం, ఎవరికైనా సరే న్యాయం ఖచ్చితంగా జరగాలి, అది ప్రజాస్వామ్యబద్ధంగా జరగాలి తప్ప ప్రజాస్వామ్య వ్యతిరేకంగా ఇలాగ దాడులు గీళ్ళు చేస్తానంటే చూస్తా ఊరుకోరు.
అవును.
రేపు పొద్దున అదే తెలంగాణ ప్రజలు అవసరమైతే allu arjun ఇంటి ముందు కాపలా కాస్తారు, ఎవడొస్తాడో రండి, మా రాష్ట్రంలో సుభిక్షంగా ఉండడానికి ఇష్టం లేక, మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ఇష్టం రాని మీకు ఇష్టం లేకుండా చేస్తున్నారా, ఇంతే కదా. శాంతి భద్రతలు బాగోకపోతే ఎవరు పెట్టుబడి పెడతారు రాడు. ఎంత పెద్ద అవకాశాలు ఇచ్చినా అరే ఆ రాష్ట్రంలో శాంతి భద్రతలు లేకపోతే ఎవడు పెట్టుబడి పెట్టాడు.
ఇప్పటికి కూడా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి, తెలుగు చిత్ర పరిశ్రమ హైదరాబాద్ నుంచి తరలిపోతుంది అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో.
నేను వ్యక్తిగతంగా చెప్పమంటారా? వ్యక్తిగత అభిప్రాయం చెప్తున్నాను, ఖచ్చితంగా ఆంధ్ర ప్రాంతానికి తెలుగు పరిశ్రమ వచ్చేయాలి.
ఓకే.
ఎందుకంటే అద్భుతమైన వనరులు ఉన్నాయి, ప్రోత్సహించేటువంటి అత్యుత్తమైన ప్రభుత్వం ఉంది, మనకి లేని లొకేషన్స్ లేవు, అద్భుతమైన లొకేషన్స్ ఉన్నాయి.
ఎగ్జాక్ట్లీ.
అక్కడి నుంచి మొదట తెలుగు చిత్ర పరిశ్రమ మొదలైన కానించి మహానుభావుల పేర్లు చెప్పండి, వాళ్ళు హీరోలు కావచ్చు, దర్శకులు కావచ్చు, నటీమణులు కావచ్చు, టెక్నీషియన్స్ కావచ్చు, అందరూ ఆంధ్ర ప్రాంతం వాళ్ళు ఎక్కువ, 90%. ఎందుకు మనకి గోల? నేంటుంది మన మనసులో భావన లేదు, మనమందరం భారతీయులనే భావన మనందరికీ ఉంది.
ఎగ్జాక్ట్.
కానీ ఆ భావన లేకుండా భయపడుతూ ఒక అభద్రతా భావంగా ఉండవలసిన అవసరం ఏమొచ్చింది?
మనందరం భారతీయులం, పైగా తెలుగు వాళ్ళం.
తెలుగు వాళ్ళం ఎక్కడా లేదండి.
ఆంధ్ర ఏంటి తెలంగాణ ఏంటి, ఇద్దరం మాట్లాడేది తెలుగే.
గత అన్ని దశాబ్దాల్లో చిన్న మద్రాసులో హక్కును చేర్చుకుంది మన తమిళ ప్రజలంతా కూడా తెలుగు చిత్ర పరిశ్రమనే. ఆ తర్వాత అంటే ఇష్యూ వచ్చింది, ఇక్కడ డెవలప్ చేసుకుని వచ్చాం, మంది ఇది రాజధాని అని. ఇప్పుడు కాదనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో డెవలప్ చేసుకోవాలి.
ఇప్పుడు తెలుగు చిత్ర పరిశ్రమ అంటున్నాం కానీ తెలంగాణ చిత్ర పరిశ్రమ, ఆంధ్ర చిత్ర పరిశ్రమ అనేది
ఉండదు సార్ అక్కడ. ఇప్పుడు భాష ఒకటే ఉంటుంది, మాండలికాలు ఎక్కువ ఉంటాయి, మన వేరే వేరేగా ఉంటాయి, యాసలు వేరే వేరేగా ఉంటాయి.
భాష ఒకటే.
తెలంగాణ నుంచి పుట్టినటువంటి సి నారాయణ రెడ్డి గారు అన్నారు కదండి, వచ్చిండన్నా వచ్చాడన్నా వరాల తెలుగు ఒకటే అన్నా అన్నాడు ఆయన. మనకి వచ్చిండు అంటారు, అక్కడ వచ్చాడు అంటారు. ఏదైనా మన వరాల తెలుగు అని సి నారాయణ రెడ్డి గారు తెలంగాణకి సంబంధించినటువంటి అద్భుతమైన కవే కదా ఆయన, ఆయనే కదా అన్నాడు. అంటే ఆ భావన ఎందుకు ఇప్పుడు ఉన్నటువంటి నాయకత్వంలో లేకుండా పోతుంది? మీ అధికారంలోకి వచ్చాం కాబట్టి మీరు మా మాట వినవలసిందే, మీరు చెప్పినట్టు చేయవలసిందే అనే భావన ఇక్కడ ఉండకూడదు. అదేవిధంగా నా దగ్గర ఇంత డబ్బు ఉంది, ఏది నేను ఏం చేసినా జరుగుద్ది అనుకుని అటే ఉండకూడదు.
ఓకే,
ఖచ్చితంగా ప్రజల తరపున మాత్రం ఏదైనా ఉండాలి, ఆ చర్చలే జరగాలి ప్రజాస్వామ్యంలో.
ప్రజాబద్ధంగా ఉండాలండి.
చర్చలు కూడా దాని మీద ఉండాలి, ఇటువంటి విషయాల మీద కాదు.
Okay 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 sir, thank you so much.